హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకు అంటే నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు నాకు. యూట్యూబ్ మామూలుగా నేను వీడియోస్ చేసే వాటికి కూడా చాలా సపోర్ట్ అయితే వచ్చింది నాకు. అలానే ఇప్పుడు నా real life story కూడా నేను వీడియోస్ కింద పెడుతూ ఉంటే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, షేర్స్ షేర్స్ అనేవి వెళ్తున్నాయి. నిజంగా చాలా thanks అండి. ఇలానే మీరు ప్రతి వీడియోని కూడా షేర్ చేస్తూ ఉంటే నిజంగా నా పిల్లలకి ఒక నా పిల్లల్ని సేవ్ చేస్తూ వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మా వాళ్ళు ఆల్రెడీ మీరు వీడియోస్ చూస్తే తెలుస్తుంది, వాళ్ళు ఎలాగో పిల్లలకి లైఫ్ ఇవ్వడం కాదు కదా, ఉన్న లైఫ్ని కూడా నాశనం చేసేలాగే ఉన్నారు. కానీ అతనైతే మట్టికి మెయిన్గా అతనండి సైకో మొగుడు అనమాట. అస్సలు లైఫ్ ఇచ్చేలాగైతే లేడు. దానికి ఎగ్జాంపుల్ మళ్ళీ ఇంకోటి కూడా మీకు చూపిస్తానండి. రీసెంట్గాన నేను last video two hours video పెట్టాను కదా. అండ్ ముందుగా నేను ఇంకోటి చెప్పాలనుకున్నాను, ప్రతి వీడియో కూడా ఎవరైనా కానీ వీడియో చేయాలి అనుకున్నా, షేర్ చేయాలనుకున్నా ఎటువంటి ఇది నేను పెట్టనండి. ఎవరైనా కానీ నా వీడియోస్ వేరే వీడియోగా చేసి మీరు వీడియో పెట్టండి. నా వీడియోస్ అనేవి మీ యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా కూడా నా రియల్ లైఫ్ కోసం, ఎందుకంటే అందరికీ తెలియాల్సిన టైం అండి ఇది. ఇప్పటికైనా కూడా తెలియకపోతే ఇంకా ఇంకా మమ్మల్ని నాశనం చేయాలనే చూస్తున్నారు నా పిల్లల్ని నన్నును. అందుకని మీరు ఎంత ఎక్కువ షేర్ చేస్తే అంత మమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయలేకపోయినా కానీ. అయితే ఏంటి అంటే లాస్ట్ టూ అవర్స్ వీడియో ఒకటి పెట్టాను కదండి, అందులో అతనికి నేను పర్టిక్యులర్గా అతని కోసమే నేను చేశానన్నమాట. ఇలా ఇంకా ఇదే లాస్ట్, ఇంకా నేను అంటే డైరెక్ట్గా నేను చెప్పానండి, వాయిస్ మెసేజ్లు పెట్టి చెప్పాను, మెసేజ్లు చెప్పి చెప్పాను, అయినా వినలేదు. అందుకే నేను పబ్లిక్లోకి రావాల్సి వచ్చిందనమాట. అయితే ఆ విధంగా నేను పబ్లిక్లోనే చెప్పాను అతనికి ఏం చేయాలి ఏంటి అని. అయినా కూడా అది వినకుండా అతను ఎలాంటి మెసేజ్ పెట్టారో ఒకసారి మీకు వినిపిస్తాను. నేను స్క్రీన్ మీద కూడా అది పిక్ అనేది పెడతానండి. ఏంటి అంటే, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యు, పిల్లల్ని పంపిస్తాను అన్నావు, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి తీసుకువెళ్ళిపోతా, వాడికి కాలేజ్ జాయిన్ చేయాలి. ఓకే అండి, ఇది ఒక మెసేజ్. ఆ వెంటనే ఇంకోటి ఏంటంటే, నీకు విడాకులే కదా కావాలి, అప్లై చేసి నన్ను పిలు, వెంటనే కానిచ్చేద్దాము, ఒక పని అయిపోద్ది. ఇదేండి ఆ మెసేజ్ అన్నమాట. అయితే పిల్లలంట పంపిస్తాను అన్నానంట. పంపిస్తాను అని అన్నాను అంటే అది ఆ వీడి ఆ మాట చెప్తున్నారు కానీ అది ఏ సందర్భంలో వచ్చింది ఏంటి అనేది చెప్పలేదండి. పంపిస్తాను అంటే వాళ్ళు ఏమైనా చిన్న ఇదేనేటండి బొమ్మల వాళ్ళు వాళ్ళకి నచ్చితే వెళ్తారు. నేను ప్రతిసారి కూడా వాళ్ళకి నచ్చితే తీసుకువెళ్ళు, వాళ్ళు వస్తానంటే తీసుకువెళ్ళు, బలవంతంగా వాళ్ళని నా నుంచి దూరం చేస్తే నేను ఒప్పుకోను, ఇదే చెప్తున్నానండి ప్రతిసారి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతిదీ కూడా రాసిమ్మంటున్నానండి. నువ్వు పిల్లల్ని ఎలా చూసుకుంటావు, వాళ్ళకి నచ్చిన నచ్చినట్టు ఉంచాలి వాళ్ళని, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఇవన్నీ కూడా రాసిమ్మంటున్నానండి. అది కూడా లేదు. మెయిన్గా ఎంత రాసిచ్చినా వాళ్ళకి ఇష్టపూర్వకంగా వెళ్తేనే పంపించగలరు. ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు తండ్రి దగ్గర ఉన్నా తల్లి దగ్గరికి రావాలంటే ఇష్టపు వాళ్ళకి ఇష్టం ఉంటేనే వస్తారు. తల్లి దగ్గర ఉండి తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళకి ఇష్టం ఉంటేనే వస్ వెళ్తారు. ఆ పిల్లల్ని ఇది చేయాల్సిన అంత మూర్ఖత్వం ఏంటి అతనికి అసలు? ఆ పిల్లల్ని అడ్డెట్టుకొని ఆడుతున్నాడండి. పిల్లల చదువులంట, చదువులకి ఫీజులకి డబ్బులు కట్టలేదు. ఆ పిల్లల్ని ఏమొచ్చి పిల్లల నుంచి ప్రాణహాని ఉందనుకొని వెళ్ళిపోయాడు. ఆ పిల్లలు ఏమొచ్చి నడవలేరు సరిగ్గా, సరిగ్గా పరిగెట్టలేరు, సరిగ్గా తినలేరు, సరిగ్గా తినలేని సరిగ్గా పిల్ల పరిగెట్టలేని పిల్లలు అతనికి ఎందుకండి మళ్ళీ నిందల పాలు వేయడానిక? ఏ కాలేజీల్లో నాటిల్లోనో జాయిన్ చేసినట్టు ఏ హాస్టల్లోనే వేసేస్తే వాళ్ళు ఏదో అయిపోతే అప్పుడు వీడు బాగానే ఉంటాడు. చెప్పుకొని గొప్పగా నేను హాస్టల్లో వేసానండి, వాళ్ళు ఉండకపోతే నేనేం చేయాలండి, వాళ్ళు ఏదో చేసేసుకుంటే నేనేం చేయాలండి అని పెట్టడానికి కావాలి. ఆడంటేనే ఆడు ఎంత ఎదవో వాళ్ళకి తెలుసు, ఎందుకంటే వాళ్ళు అనుభవించారు కాబట్టి పిల్లలు మొత్తం. పిల్లల పిల్లలంట ఇప్పుడు చూడండి ఎన్ని ఆశలు వేస్తున్నారు. అదండి. అంటే ఎవరికైనా ఏం కనిపిస్తుంది? అతను ఏం చెప్పాడు? అమ్మో పిల్లల కోసం కదమ్మా ఆలోచిస్తున్నాడు, పిల్లల చదువుల కోసం కదా, పిల్లల కాలేజీల కోసం కదా, అవి పోకూడదు కదా అన్నదే ఎవరికైనా కనిపిస్తుంది. అతను వెనక నుంచి ఎన్ని నాటకాలు ఆడుతున్నాడు, అంతకు ముందు ఏం చేశాడు అనేది ఎవ్వరికీ తెలియదు కదా. ఇంక తెలియదు, నేను నేను ఏది ఏ మా ఏ మాట ఆడితే అదే అయిపోతుంది, ఎవరేం పీకుతారని ఒక ధైర్యం అన్నమాట పిల్లల విషయంలోని. ఇంకోసారి నా పిల్లల జోలికి వస్తే మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, నా పిల్లల జోలికి నా జోలికి వస్తే ఇంకా అతనికి మామూలుగా ఉండదండి. ఇదైతే నేను చెప్తున్నాను, ఎందుకంటే పిల్లల మీద ఎన్ని నిందలేశారో ఆల్రెడీ నేను అన్నీ పెట్టాను. ఇంకా పిల్లలైతే వెళ్ళరు, ఇదైతే నాకు కన్ఫామ్గా చెప్పేశారు. వాళ్ళే చెప్తారు తర్వాత అయినా కానీ, ఇప్పుడే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా ఏం చేసినా వాళ్ళే చెప్తారండి. అది ఇంకా అతను బుర్ర తీసుకొని ఎక్కడ పెట్టుకుంటాడో మరి ఆ తర్వాత డైరెక్ట్గా చెప్పిన తర్వాత అది ఇంకా అతని ఇష్టం అనమాట. అయితే ఇంకొకటి పెట్టారు కదా, నేను అదే మాకు ఇంకా మాకు విముక్తి కలిగించు నీ నుంచి, నాకైతే ఇంక విడాకులు ఇచ్చేసే పిల్లలకైతే మట్టికి వాళ్ళకి ఏది హక్కుగా రావాలో అది నువ్వు చెయ్యి, వాళ్ళకన్నీ నేను చూసుకుంటాను అన్నానండి. అవి ఇంకా అవి అసలు పిల్లలకే రూపాయి పెట్టడానికి అతనికి ఇష్టం లేదండి. పిల్లలకి రూపాయి కూడా అనవసరంగా పిల్లలకి చెందకూడదు. అతను అనుకునేవన్నీ జరిగే వరకు కూడా మాకు మా జీవితాలు మాకు ఉండకూడదు అనమాట. నాశనం చేసేయాలి. సరే అయితే నీకు విడాకులే కదా కావాలి, అప్లై చేసి నన్ను పిలు, వెంటనే కానిచ్చేద్దాము, ఒక పని అయిపోద్ది. అసలు ఈ మెసేజ్కి అర్థం ఉందండి? నీకు విడాకులే కదా కావాలి, అప్లై చేయాలంటే ఓకే, అప్లై చేయడం వరకు బాగానే ఉంది. అప్లై చేసినా కూడా ఏం జరుగుతుందో తెలుసండి. ఎందుకంటే అంత పెద్ద పోలీస్ స్టే పోలీస్ స్టేషన్ అంత కేసు పెడితేనే నాకు దిక్కు లేకుండా చేశారు. నేను అంత డబ్బు ఖర్చు పెట్టుకొని లాయర్ని పెట్టుకొని అంతలాగా నేను ఇది చేస్తేనే నన్ను పిచ్చి హాస్పిటల్ వేస్తారు. నన్ను కోర్టు గడప కూడా దాటనిస్తారా వీళ్ళు నోటీస్ ఇస్తే? అంటే అప్పుడు నేనే కదా దొరుకుతాను. నన్ను అప్పుడు నేను దొరికేటప్పుడు నన్ను ఏ విధంగా వాళ్ళు రివర్స్ చేసి నన్ను ఎక్కడ పెట్టియాలో, ఎక్కడికి ఎక్కడ పంపించేయాలో, ఏం చేయాలో వాళ్ళకి బాగా తెలుసండి. అందుకని ఇప్పుడు ఈ విధంగా అన్నమాట. ఏ అతనికి చెప్పాను కదా డబ్బులన్నీ, డబ్బు గిప్పు అన్నీ ఆడి దగ్గర ఉంచుకొని నేనా అప్పులు చప్పు చేసి మళ్ళీ నోటీసులు ఇచ్చుకొని కూర్చోవాలంట. చూడండి ఎన్ని తెలివితేటలు. ఇంకొకటి ఏంటి అంటే అప్లై చేసి నన్ను పిలు. అసలు అప్లై చేయడం బాగానే ఉంది, పోనీ ఏదోలా చేస్తాం అనుకోండి, ధైర్యం తెచ్చుకొని బాగానే ఉంది. అప్లై చేస్తే ఆడినెందుకు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి నేను? అప్లై చేస్తే ఆడు కోర్టుకి కదా వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి రావడం ఏంటి అది? ఆడికి ఇంకా ఆ మద పిచ్చి అనేది ఇంకా పోలేదన్నమాట. ఈ మా ఈ మెసేజ్ చూస్తేనే నాకు అర్థమైపోతుంది. వెంటనే కానిద్దాము కానిచ్చేద్దాము, ఒక పని అయిపోద్ది. ఇంటికి పిలిస్తే వెంటనే కానిచ్చేస్తాడు, ఒక పని అయిపోద్ది. ఏటి కానిచ్చేస్తాడు? ఇంటికి అసలు ఏంటి విడాకులకి అప్లై చేయడం ఏంటి, చేసిన తర్వాత కోర్టుకి వెళ్లకుండా ఆడు ఇంటికి రావడం ఏంటి, వెంటనే ఇక్కడ ఇంటి దగ్గర కానిచ్చేయడానికి ఏంటుంది? ఇంటి దగ్గర ఏమైనా జడ్జి ఉన్నాడా? జడ్జిని తీసుకొస్తాడా? లాయర్ని తీసుకొస్తాడా? ఇంటి దగ్గర కానిచ్చేయడానికి ఏంటుంది ఇక్కడ? అంటే ఇంటి దగ్గర కాపురం తప్ప ఇంకేటి కానిస్తారు ఎవరైనా, అంతే కదా. ఇంకా అంటే ఆడికి ఇంకా అది ఉందన్నమాట. ఇంకా అంత మదిపిచ్చి కొట్టుకొని ఉన్నారండి. ఇవి మెసేజ్ చూస్తే ఎవరికైనా తెలుస్తుంది. అంటే నాకైతే బాగా అర్థమైపోద్ది అంత ఎంత మదపిచ్చుందో, ఎంత ఈ విధంగా పిల్లల విషయంలో ఏం ఏం పెట్టిన దాని విషయంలోని మళ్ళీ నీకు విడాకులే కదా కావాలి అంటే డబ్బు లేదు నా దగ్గర, మనుషులు లేరు. ఈ విధంగా నేనేం చేయగలనులే, నేను ఒక మాట చెప్పేశాను కదా, ఆవిడ పెట్టుకోలేదండి, ఆవిడేమీ అప్లై చేయకపోతే నేనేం చేసేయాలండి అని ఈజీగా ఆ మాట అతను తప్పించేసుకోవడానికి అనమాట ఈ మాటలన్నీ.
అది అందరికీ కూడా అర్థం అవ్వాలండి, తెలియాలి అతనికి ఎంత మద పిచ్చుందో, ఎంత డబ్బు పిచ్చుందో, ఎంత మా మా ముగ్గురిని నాశనం చేయాలని చూస్తున్నాడో అతని మూర్ఖత్వంతో, అతని సైకో గుణంతో, అతని ఒక పిచ్చి ఆలోచనలతోటి మా ముగ్గురిని నాశనం చేయాలనుకుంటున్నాడండి. అదైతే జరగదండి, అతనే నాశనం అవుతాడు. అది ఎప్పటికైనా అంతే. అది ఆడపిల్ల ఉసురు, చిన్నపిల్లల ఉసురు తగ్గలకుండా పోదండి. ఇదైతే నేను చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే, అతను ఏంటనుకుంటున్నారంటే దీనికి ఏది లేదు, దీనికి ఏది చేత కాదు, ఏది ఏం చేస్తుందిలే, నా మనుషులు నా వాళ్ళ దాని మనుషులు కూడా నా దగ్గర ఉన్నారు, నాకు చెంచాల్లా పనిచేస్తారు అని. ఈసారి మీ అందరి సమక్షంలో చెప్తున్నానండి, నా పిల్లల జోలికి నా జోలికి వస్తే మట్టుకి ఇంకా అస్సలు క్షమించేది లేదండి ఎవరిని కూడా. అది మా అమ్మైనా అన్నీలైనా ఇంకా ఆడి తాలూకోలైనా ఇంక ఎవరైనా నాకు అనవసరం అండి. నా పిల్లల జోలికి నా జోలికి వస్తే నేను వాళ్ళ జోలికి వాళ్ళ పిల్లల జోలికి కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎవ్వరు ఏమైపోయినా ఇంక నాకు కూడా అనవసరమేనండి. ఎందుకంటే నాకు నా పిల్లలు, నేను నాకు నాకు ముఖ్యం. మేము బతకాలి అనుకుంటున్నాం, అది ఎక్కడైనా కానీ. ఆడు బతికించకపోతే మేము బతుకుతాం, మాకు బతికే హక్కు లేదా? నేను పనులు చేసుకొని బతుకుతాను, లేదంటే ఏదో చేసుకొని బతుకుతున్నాను. అయినా నేను ఆల్రెడీ నేను వర్క్ చేస్తానండి, అది వాళ్ళు ఆ విషయం వాళ్ళకి తెలియదు అంతే. వాళ్ళకి చెప్పుకొని నేను ఇచ్చేయాల్సిన, ఎందుకంటే అది కూడా లేకుండా చేసేస్తాను, నాకు అది తెలుసు. అందుకనే నేను నా ఇదిలోనే నేను ఉన్నానండి. నా పని నేను చేసుకుంటూ దాంట్లో వచ్చిన డబ్బులతోటి నేను ఎలాగోలా ఎలా బతుకుతున్నానండి. ఎవరికి వాళ్ళకి చెప్పాను అనుకోండి ఇంకా మొత్తం నన్ను రివర్స్ చేసి పడేస్తారండి అది. అయితే ఇంకోటి ఏంటంటే, మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా నేను చెప్పానండి. మొత్తం అందరూ కూడా బూత్ మరి ఇంకా ఎంత అసహించుకుంటున్నాడంటే అంత అసహించుకుంటున్నారు అందరూ ఆడిని. అంత ఎదవ, అసలు అంత ఎదవ, అలాంటి తండ్రి ఉంటాడా, అలాంటి భర్త ఉంటాడా, అసలు అలాంటి మనిషి అనేవాడు ఉంటాడా, అంత ఎదవ ఏం సాధిస్తాడో, ఏమి ఇదవుతాడు అని అందరూ తిట్టిన వాళ్ళేనండి, చెప్పిన వాళ్ళందరూ కూడానా. ఇంకా ఇంకంతకి మించి ఏం కావాలి చెప్పండి ఇంకా. ఇప్పుడు ఒక మాట చెప్పామనుకో మొత్తం అన్నీ నేను చూపించానండి రికార్డులు, వాయిస్ అంటే కింద నేను మొన్న వెళ్ళేటప్పుడు ఏమొచ్చి ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళానండి, ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన అతను. అయితే అతని దగ్గరికి వెళ్తే అతనికి ఏమని చెప్పారట, నేను దుబాయ్ వెళ్ళిపోతున్నానండి, మా ఆవిడ్ని పిల్లల్ని ఏమొచ్చి మా ఊర్లో పెడదాం అనుకుంటున్నాను, రావట్లేదండి, మీరైనా చెప్పండి అని అతనికి చెప్తున్నారట. నేను ఎలా చెప్తానండి, నాకు అసలు ఎవరో మీరెవరో నాకైతే మీరెవరో తెలీదు, మీ వైఫ్ ఎవరో తెలీదు, నేను ఎలా ఎందుకు చెప్తానండి, మీకు మీకు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి అని చెప్పి ఎదురుగా ఒక అంటే ఈ బిల్డింగ్కి సంబంధించిన అకౌంట్స్ అన్నీ చూస్తారండి. అతనికి ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసి ఇలా ఇలా అవుతుందంట అంటే అప్పుడేమొచ్చి వాళ్ళు ఏం మాట్లాడారో తెలీదు. అయితే అతనైతే చెప్పారంటే ఇలా ఆ అమ్మాయి అయితే కొంచెం మంచిగా ఉంటారండి, ఇతనే కొంచెం ఎప్పటికప్పుడు అలా అరుస్తూ ఉంటారు, అదైతే మేము వింటున్నాం కదా, ఎదురుగా ఉంటాం కదా, వద్దండి, ఇది ఇందులో మనం ఇది అవ్వకూడదు అని చెప్పి అనేసారంట. ఇదండి అతనికి అసలు ఇప్పుడు ఓకే, నా ఇప్పుడు వాయిస్ రికార్డులు వింటే తెలుస్తుంది కదా నాకు డబ్బు పిచ్చిదాన్ని, డబ్బు మనిషిని, పిల్లలేమొచ్చి ఆ పిల్లల నుంచి నా నుంచి ప్రాణహాని ఉంది అన్నాడు కదా, అదే కిందకెళ్ళి చెప్పాలి కదా. ఏంటి పిల్లల నుంచి నా ఆవిడ నుంచి నాకు ప్రాణహాని ఉందండి, అందుకే నేను వెళ్ళిపోతున్నాను, అగో అక్కడ ఇద్దరు ముగ్గురు పిచ్చోళ్ళు ఉన్నారండి అని అలా కదా చెప్పాలి. నిజంగా చెప్పగలిగితే, సారీ అండి, నిజంగా చెప్పగలిగితే అంత ధైర్యం ఉంటే అది కదా చెప్పాలి. ఆడికి తెలుసు అది అబద్ధం అని. అంటే ఇక్కడ నిందలేసేసి ఇక్కడ అందరినీ ఇది చేసేసి వెళ్ళిపోయాడు అనమాట ఈజీగా. కానీ కిందని చెప్తే అవ్వదు కదా. అలా చెప్పాడు అనుకో తర్వాత రప్పించుకోవడానికి అవ్వదు కదా. ఇప్పుడు తర్వాత ఎన్ని వాయిస్ మెసేజ్లు పెట్టాడో, ఎన్ని లెటర్స్ పెట్టానో కూడా చెప్పానండి. తర్వాత మళ్ళీ నువ్వు రా, నువ్వు సీతవి, నువ్వు పీతవి, వాళ్ళేమొచ్చి ఏటమ్మా లవకుశలు, నువ్వు రాముడివి, నువ్వు లక్ష్మణుడు అని ఒకటి కాదండి. మొత్తం అంటే అతనికి నచ్చితే, అంటే అతనికి అనుకూలంగా ఉండాలి అనుకుంటే మొత్తం పాజిటివ్ సర్టిఫికెట్స్ తెచ్చేస్తారండి. మంచి అనే సర్టిఫికెట్ తెచ్చేస్తాడు. అతనికి అనుకూలంగా లేకుండా ఏమాత్రం రివర్స్గా ఉన్నా, అతని పనులు ఏది అవ్వట్లేదు అనిపిస్తే వెంటనే వెంటనే ఇంకా నెగిటివ్ సర్టిఫికేట్ ఒకటి, చెడ్డ చెడ్డ సర్టిఫికేట్ రెడీగా ఉంటుందండి నాకు పిల్లలకి ఇవ్వడానికి. ఇది అతని అంతకు మించి అతను చేసిన కాపురం లేదు, అతను చేసిన మంచి లేదు, అతను చేసింది ఏది లేదండి నాకు నా పిల్లలకి. ఇలాగ మమ్మల్ని ముప్పతిప్పలు పెట్టడమే అతని పని. ఈసారి నా పిల్లల జోలికి నా జోలికి అతను కానీ, అతను అనడం కూడా వేస్ట్, ఆడు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ వస్తే మట్టుకి మామూలుగా ఉండదండి. ఈసారి మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, నా పని నేను చేసుకుంటాను, నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలో నాకు తెలుసు, అంతేనండి. ఇంకా అతను ఇప్పటికీ కూడా మారకుండా పిల్లలకి ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పిన అంతలాగా రెండు గంటల వీడియో పెట్టానండి. అయినా అతనికి బుద్ధి సిగ్గు లేకపోతే ఎందుకండి మనకి, నేను వేస్ట్ ఇంకా అతనికి. ఇంక ఏది నేను చెప్పదలుచుకోలేదు, ఏది రెస్పాండ్ అవ్వదలుచుకోలేదు అతను వాళ్ళెవ్వరికీ కూడా నేను. అందుకేనండి వాళ్ళెవ్వరి ఫోన్లు కూడా నేను లిఫ్ట్ చేయను. వేస్ట్ అండి, వేస్ట్ అంటే వేస్ట్, శుద్ధ వేస్ట్. వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకడానికి నన్ను నా పిల్లల్ని నరకంలో తొయ్యాలని చూసుకుంటున్నారు తప్ప ఇంకేది లేదు. బతికి చూద్దాంలేండి ఎంతలా బతికేస్తారో నేను చూస్తాను కదా. నా ఉసురు నా పిల్లల ఉసురు తగలకుండా ఉంటుందా చెప్పండి ఒకసారి. ప్రపంచం అంతా గొడ్డుకోలేదు కదా వాళ్ళలాగా మద పిచ్చి పట్టుకొని, డబ్బు పిచ్చి పట్టుకొని, పిచ్చులు పట్టుకొని, మూర్ఖత్వంతో ఎవరు లేరు కదా. మనుషులు ఉన్నారు, మరీ మనుషులు ఏంటి గడ్డి తినే మనుషులైతే కాదు, అన్నం తినే మనుషులు, ఇలా గడ్డి తినే మనుషులైతే కాదు కదా. అందుకని నా ధైర్యం ఏంటి అంతే, ఇంకేమీ లేదు. నా పిల్లల్ని నేను ఎలాగైనా ఏ ఆడదైనా కష్టం అనుకుంటే కష్టపడి ఎలాగోలా సంపాదించుకొని పిల్లల్ని పెంచుకుంటుంది. పిల్లలైతే బరువే, ఏ ఆడపిల్లకి అవ్వరండి, ఏ తల్లికి కూడా అవ్వరు కదా. నా నా పిల్లల్ని నేను చూసుకుంటాను. మా తల్లి లాంటి తల్లిని ఇంకెవరు ఇంకెవరు ఇదవ్వలేరు ఇంకా. మరి ఆవిడ ఎందుకు ఇంక వేస్ట్ అండి. ఎందుకంటే సాక్ష్యాలు అయితే కనిపిస్తున్నాయి, ఆవిడ అవి ఒప్పుకోరు. ఒప్పుకోలేనప్పుడు ఇంక వేస్టే. ఇంకా అలాగే నాకనియండి వాళ్ళ అల్లుడిది. ఇంక మరి మనం ఏం చేయలేం మరి. ఇంకా నష్టపోయేది ఆవిడే. ఆవిడ కూతురు, ఆవిడ మనవడు, ఆవిడ మనవరాలు, ఆవిడ ఆవిడ జీవితంలో ఇంకా ఆవిడ మొహం చూడరు. ఇది మా అన్నదమ్ములు ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు ఏదైనా ఇది వస్తుందండి, అదేంటి రాఖీ పండుగ వస్తుంది. అతను ఆ మూర్ఖుడు, ఆ సైకోగాడు, వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళ అక్క పతివ్రత, అనకాపల్లి పతివ్రత ఉందిలేండి. వాళ్ళ అనకాపల్లి పతివ్రతకి అక్కయ్యపాలెం పతివ్రతుడు ఒకడు ఉన్నాడు వాళ్ళ అన్నయ్య. శుభ్రంగా అనకాపల్లి పతివ్రత వచ్చి వీళ్ళిద్దరు పతివ్రత పతివ్రతులకి కట్టేస్తుంది. కానీ మరి ఈయనకి ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు కదా, నాకు ఎవరు కడతారు వాళ్ళకి? అవునులే ఉందిలే, మా అక్క ఉంది కదా, మా అక్క మంచి ఇది ఉంది కదా, మంచిది కదా, అలా అలా మరిదే అంటాడు కదా, ఆవిడ కడతారు చాలులేండి, ఇంకా సరిపోతుంది వాళ్ళకి. ఎందుకు ఇంకా దేనికైనా వాళ్ళ ఫ్యామిలీలోనే వాళ్ళకి అందరూ ఉన్నారు. నేనున్నా లేకపోయినా వాళ్ళకి అనవసరం. అదే మంచిదిలేండి. ఇన్నాళ్ళు నన్ను ఒక బొమ్మలా వాడుకొని, నన్ను ఒక ఇదిలా వాడుకొని, వాళ్ళ అవసరాలకు వాళ్ళు నన్ను వాడుకొని వాళ్ళందరూ బాగుపడ్డారండి. వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మొగుళ్ళు, వాళ్ళందరూ అందరికందరూ బాగుపడ్డారు. ఇక్కడ జీవితం నాశనం అయిపోయేది ఉంది అంటే నాది, నా పిల్లలదేనండి. ఇప్పటికీ ఇంకా అదే చెయ్యాలనుకుంటున్నాను. ఇక నుంచి అది చెయ్యాలనుకుంటే మట్టికి అస్సలు ఒప్పుకునేది లేదండి. ఎంత దూరమైనా వెళ్తాను, ఏదైనా అవ్వనివ్వండి, ప్రతిదీ కూడా నేను మీకు పెడుతూ ఉంటాను. నా వీడియోస్ మట్టికి ఇంకా అంటే ఒకవేళ బా కరెక్ట్గా మంచిగా మంచి జరిగింది అనుకుంటే మంచిగానే జరిగిందని పెడతానండి. లేదు అంటే ప్రతీది కూడా నేను పెడతాను. కానీ ఏదేమైనా అయినా కానీ నాకు నా పిల్లలకి ఏది ఏది నష్టమైనా, కష్టమైనా, ఇబ్బంది అయినా, మళ్ళీ మా ముగ్గురిని విడదీసేది ఏదైనా ఉన్నా కానీ అన్నిట్లకి అన్నిట్లకి మాకు జరిగే చెడు ప్రతి దానికి వాళ్ళే కారణమండి. మా మంచి జరిగితే అది మా కష్టం, మా ప్రయత్నం, మా ఇదితో, మా మా ముగ్గురు మంచితనంతో, మా కష్టంతో, మా బాధ్యతలతో మాకు ఉంటుంది. ఆ మంచి ఏది జరిగినా అది మాకే. కానీ మాకేం చెడు జరిగినా కూడా అది మిస్టర్ రవికృష్ణ గారు, వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వాళ్ళే కారణం అవుతారండి. దీని వెనకాల ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరెవరో వద్దాం అనుకుంటున్నారు, చూస్తానండి. వాళ్ళు వస్తే నా పిల్లల జోలి వరకు, నా జోలి వరకు వస్తే వాళ్ళ జోలికి, వాళ్ళ పిల్లల జోలికి, వాళ్ళ ఏంటి రెండేసి పిల్లలు మూడేసి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా అలా వాళ్ళందరి దగ్గరికి నేను వెళ్ళాల్సి వస్తుందండి, వాళ్ళ జోలికి కూడా. చూద్దాము ఒక్కడి కోసం ఎంతమంది ఇదవుతూ ఉంటారో అన్నది నేను చూస్తానండి. మరి ఎంత డబ్బు ఇచ్చాడో, ఎంత మరి పక్కలు వేస్తున్నారో, ఎవరి పక్క ఎవరిని ఎవరి పక్కల్లో ఎవరెవరిని వేస్తున్నారు అన్నది అన్నీ తెలుస్తుందిలేండి తర్వాత. ఇదండి నేను మీకు లాస్ట్లో ఆ మెసేజ్ ఏంటి అనేది కూడా వీలైతే పెడతాను, లెంత్ ఎక్కువైతే అవ్వకపోవచ్చు. ఇదే ఇదేనండి చూపిస్తాను నేను ఒకవేళ అవ్వకపోయినా.
కనబడట్లేదులేండి. సరే అండి, నేను స్క్రీన్ మీద అనేది పెట్టేస్తాను. ఏం పెట్టాడో అన్నది మీకు కూడా అర్థమవుతుంది. అసలు ఎంత అసలు ఆ మాట కూడా ఎంత చండాలంగా, నాకైతే కంపరంగా ఉంది ఆ మెసేజ్ చూసిన తర్వాత. నేను అది ఓపెన్ చేయలేదండి, ఆ పైన నోటిఫికేషన్ చూసే చూశాను. కానీ ఇది వీడియో చెయ్యాలి అనేది అర్థ చెయ్యాలి, అందరికీ తెలియాలి, వీడు ఎంత ఎదవ అనేది అందరికీ తెలియాలని చెప్పి వీడియో అనేది చేస్తున్నానండి. ఈసారి మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, నా పిల్లల జోలికి నా జోలికి వస్తే మట్టికి ఈసారి ఎవరిని ఇంకా క్షమించేది లేదండి. ఇదైతే చెప్తున్నాను. నేనైతే ఏ పని చేసుకోనో, ఏ ఉద్యోగం చేసుకోనో నా పిల్లల్ని నేను పోషించుకుంటాను. దానికి అడ్డు వస్తే మట్టికి ఎవరిని క్షమించేది లేదండి ఈసారి అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఛాన్స్ ఇచ్చానండి, వంద ఒకటి కాదు ఒక వెయ్యి ఛాన్స్లు అయితే ఇచ్చాను. అతనికి అవేం అవసరం లేదండి. అతనికి మత పిచ్చి డబ్బు పిచ్చి ఎక్కువ ఉంది కదా, ఆ పిచ్చులతో పోలిస్తే మనం ఇంకేం చేయగలం చెప్పండి. మనం ఇంక మంచి అనేది కనబడదు పిచ్చోడికి. ఆయన పిచ్చోడు అన్నాం అనుకోండి మనం, నన్ను పిచ్చి హాస్పిటల్లో వేసేస్తున్నాడు. ఆడికి ఏది ఉందో అది మనం నేను బయట పెట్టకూడదు అనమాట. ఆడికి మద పిచ్చి ఉంది, డబ్బు పిచ్చి ఉంది, ఆడొక సైకో అని ఇవన్నీ నేను ఆడికి ఏదైతే క్వాలిటీస్ ఉన్నాయో అవి నేను అవన్నీ చెప్తూ ఉంటే తిరిగి అవన్నీ నా మీద నిందలేస్తున్నాడు అనమాట. కానీ నిందలైతే వేసేస్తున్నాడు, నిరూపించలేకపోతున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఆడు నేను ఆడిది ఏది బయట పెట్టలేకపోవచ్చు, కానీ అవన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు ఆడికి మద పిచ్చి ఉందని బయటపడింది, డబ్బు పిచ్చి ఉందని బయటపడింది, ఆడొక సైకో అని బయటపడింది, పిల్లల విషయంలో ఎంత సైకోగా ఉంటాడో అని బయటపడింది, నా విషయంలో ఎంత సైకోగా ఉంటాడో అని బయటపడింది. మొత్తానికి మమ్మల్ని ఎంత నాశనం చేయడానికి చూస్తున్నాడా అన్నది మొత్తం బయటపడిందండి. నేను ఏది చెప్పలేకపోయినా, నా నోరు ఎంత ముయించినా దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడే బయటపడేలా చేశాడండి. ఇదే అతనికి ఇంకా అంతం అనమాట. ఇంకా అది తెలుసుకోకపోతే మనం ఏం చేయలేము. ఇంకంతే, ఆ దేవుడికే వదిలేయాలి. ఈ రాక్షసుడిని ఎలా అంతం చేస్తాడన్నది మనకి వేస్ట్. ఇంకా వేస్ట్ అంటే వేస్ట్, నాకు అర్థమైపోయింది ఈ లాస్ట్ మెసేజ్ చూసే ఇంకా ఆడికి వేస్ట్ ఇంకేం చెప్పినా కానీ. అందుకే మీ అందరి సమక్షంలో అయితే మట్టుకి నేను చెప్తున్నానండి, నా పని నేను చేసుకుంటాను. ఇంకా వాళ్ళకి ఎవ్వరిది నేను అడిగేదానికి లేదు. నా నా పిల్లల్ని పోషించుకోవడానికి నేను ఏదైనా పని చేసుకొని ఏదో ఒకటి చేసుకొని నా పిల్లల్ని బ్రతికించుకుంటాను. చక్కగా నేను బ్రతుకుతాను. చక్కగా అందరూ ఎంత ఇప్పుడు ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అవుతాడు, అంతే కదండి. సో దేవుణ్ణి నమ్ముకుంటాను, దేవుడే అదే ఏ దారి చూపిస్తే ఆ దారిలో మంచిగా ఉంటాను నేను. నా పిల్లలు నా మంచిగా ఉండి బతకాలి అనుకునే నా జోలికి వస్తే, నా పిల్లల జోలికి వస్తే మట్టుకి ఇంక ఎవరిని క్షమించేది అయితే లేదండి. ఇంకా ఏదైనా జరగనియండి, నేనైతే ఇంకా ఒప్పుకునేదైతే లేదు. మీ అందరి సమక్షంలో నేను చెప్తున్నాను, ఏం జరిగినా నాకు నాకు ఏది జరిగినా, నా పిల్లలకి ఏం జరిగినా, ఏ చెడు జరిగినా, ఏది జరిగినా కూడా వీళ్ళే కారణం అండి. ఇదైతే నేను చెప్తున్నాను. మేమైతే మంచిగా బతకాలి అనుకుంటున్నాము. మా బతుకుని మమ్మల్ని మమ్మల్ని వదిలేస్తే ఓకే. దాన్ని కూడా మళ్ళీ కెలికి కెలికి ఇంకేదో చెయ్యాలి ఇంకేదో చెయ్యాలి దీన్ని అనుకొని చూస్తే మట్టుకి ఇంక అస్సలు వదిలేదే క్షమ ఇంక సమస్య లేదండి. ఏదైనా కూడా ఇతనే కారణం. ఇదైతే మట్టికి అన్ని వీడియోల్లో నేను చెప్పాను, ఇది కూడా చెప్తాను ఎప్పటికప్పుడు. ఇతనిది ఫుల్గా మాకు విముక్తి కలిగేసి ఇంకా ఇతను నా పిల్లల లైఫ్లో నా లైఫ్లో లేకుండా మాకు విముక్తి కలిగేలా ఏ ఏదో జరుగు ఆ రోజు జరిగేటప్పుడే ఇంకా ఇతనికి ఏ సంబంధం లేదండి. లేదు అంటే మట్టుకి అప్పటి వరకు కూడా మాకు ఏదైనా ఇవి ఇతనే కారణం అండి. మమ్మల్ని గెలుపుతూ ఉన్నా కానీ, మమ్మల్ని ఇంకా ఇబ్బందులు పెడుతూ ఉన్నా కానీ, అతనికో డబ్బుకో దండం, అతనికో దండం, అతను ఇవ్వకపోయినా కానీ మేము బతకగలము. ఇదైతే చెప్తున్నామండి. ఆ డబ్బుకో దండమండి. ఆ డబ్బు ఆడు చచ్చిపోతాడు కదా, ఆ దీంట్లోనే వేసేస్తారు, లేదా అది కూడా వేయర్లేండి. వాళ్ళ అక్కనా వాళ్ళ అమ్మ నాన్ననా అది కూడా వెయ్యరు. ఆ రూపాయి కూడా వీడికెందుకు వేస్ట్ బొక్కగాడు అనుకున్నట్టుగా ఇది వేస్ట్ అని చెప్పి ఇంకా అది కూడా వాళ్ళు తీసేసుకుంటారు. అంత డబ్బు పిచ్చోళ్ళు వాళ్ళ వాళ్ళైతే అంత డబ్బు పిచ్చోళ్ళు. డబ్బు కోసం కన్న కూతుర్నే చంపేసుకున్నారండి వాళ్ళ అమ్మ నాన్న అయితే. అలాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. అదండి ఈ వీడియో అనేది షేర్ చేయండి అందరికీ కూడా, అందరికీ తెలియాలి ఇదంతా కూడా. Thank you, thank you for watching.